హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇవాళ వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లేకుండా గోరింటాకుని చేతులకి అందంగా ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చో చూపిస్తున్నానండి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎటువంటి కెమికల్ లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా పెట్టుకునేలాగా చూపిస్తున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా రకాల మెథడ్స్లో అండ్ చాలా డిజైన్స్లో కూడా పెట్టి చూపించానండి. మరి ఇవాళ వీడియో కూడా చూసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియోలో నేను తమలపాకుతో గోరింటాకును ఎర్రగా అందంగా పండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అదేంటి తమలపాకుతో అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ మన ఛానల్లో గోరింటాకు ఎర్రగా పండడానికి ఎలాంటి టిప్స్ని ఫాలో అవ్వచ్చు అనేది చాలా వీడియోస్ చేశానండి. చాలా రకాల మెథడ్స్లో చూపించాను. అండ్ ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ ఉంటుంది కదండి, కొబ్బరి చిప్పలతోటి లేదంటే టీ పొడి, షుగర్ ఇట్లాంటివి యూజ్ చేసి చేసేవి, లేదంటే ఇంకా కోన్స్ లాంటివి చాలా అంటే చాలా రకాల మెథడ్స్లో తయారు చేశాను. అవన్నీ అందరికీ నచ్చాయండి. సో అవన్నీ రొటీనే కదా, కొంచెం వెరైటీగా ఉండడం కోసం ఈరోజు వీడియోలో తమలపాకుతోటి గోరింటాకునైతే పెట్టుకొని చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. కనిపిస్తుంది కదా వీడియోలో ఎంత బాగుందో, ఈ విధంగా ఎర్రగా వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వరకు ఏంటంటే ఇన్స్టెంట్గా మెహందీ అంటే నిమ్మకాయను కుంకుమ ఉంటుంది కదండి, దాన్ని కూడా పెట్టుకుంటున్నారు. కానీ అది ఒక్క రోజులోనే పోతుంది అనమాట. ఒక్కసారి వాష్ చేసుకుంటే వెంటనే పోతుంది. అందుకని ఇంతవరకు మన ఛానల్లో అదైతే నేను చూపించలేదు. కానీ ఇక్కడ నేను చూపించే ఈ గోరింటాకు అనేది 3-4 డేస్ వరకు ఎంచక్కా ఆగుతుందండి. కాకపోతే ఏంటంటే తమలపాకులో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని ఎర్రగా ఎలా పండేలాగా చేసుకోవచ్చు అనేది ఇవాళ మన వీడియో. చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అందరికీ నచ్చుతుంది. సో దానికోసం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను తమలపాకులు అయితే తెంపుకుంటున్నానండి. మనం ఎంతైతే గోరింటాకును తయారు చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ ఆకును తెంపుకుంటే సరిపోతుంది. తమలపాకులు ఇంట్లో ఇవైతే మాకు ఇంట్లోనే ఉన్నాయి, కాకపోతే అందరింట్లో ఉండవు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనకి పూలు అమ్మే షాప్లో తమలపాకులు అనేవి దొరుకుతాయి. మనం పూజల టైంలో ఎక్కువగా వాడుతూనే ఉంటాం, ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో అక్కడ దొరికినప్పుడు ఎంచక్కా ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీరు ఇలా ట్రై చేయొచ్చు. ఈ వీడియోలన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే అండి, మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలని కాదు, కాకపోతే ఏంటంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, ఇలా కూడా ఎర్రగా వస్తుందా గోరింటాకు అని. మనకి ఎప్పుడు గోరింటాకు ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కానీ గోరింటాకు కానీ ఇవన్నీ రొటీనే కదండి. కొంచెం వెరైటీగా ఉంటే చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. సో మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి మరి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో ఈ విధంగా తమలపాకులన్నీ కూడా తెంపుకుంటున్నానండి. కనిపిస్తుంది కదా, ఫ్రెష్గా ఉండే ఆకు అనేది మొత్తం కూడా తెంపుకోవాలి. మీరు గోరింటాకును తయారు చేసుకుని అంత తెంపుకుంటే సరిపోతుంది. అయితే ఫ్రెండ్స్, మీరు ఇలా తయారు చేసుకోవడం ఫస్ట్ టైం చూస్తున్నారా లేదా ఇంతకుముందు ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేశారా అనేది కామెంట్ చేయండి. నాకు అర్థమవుతుంది కదా ఎంతమంది నా వీడియోని చూస్తున్నారు అనేది. సో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట నాది, ఓకేనా. సో ఈ విధంగా ఆకులన్నీ కూడా తెంపుకున్న తర్వాత వీటిని ఒకసారి వాటర్లో పెట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. దీనిపైన డస్ట్ అలాంటిది ఉంటుంది కదండి, మనము స్కిన్కి అంటే చేతులకు పెట్టుకుంటాం కదా, హ్యాండ్స్కి, ఇలా ఒకసారి నీట్గా వాష్ చేసుకుంటే ఇక డస్ట్ అలాంటిది ఏం లేకుండా ఎర్రగా వస్తుంది అనమాట గోరింటాకు తయారు చేసుకున్నప్పుడు.
ఇది ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ తమలపాకు అంతా కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ తమలపాకును తెంపుకునేటప్పుడు కూడా అండి ఫ్రెష్గా ఉండే ఆకును తెంపుకోండి. మరీ ఎక్కువగా ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అట్లాంటివి కాకుండా కొంచెం ఈ విధంగా ఫ్రెష్గా ఉండేవే తెంపుకోండి. ఎందుకంటే ఇది వాటర్ అనేది కొంచెం ఉండాలి అందుట్లో, అప్పుడే మనకి గోరింటాకు అనేది ఎర్రగా వస్తుంది. వాటర్ లేకుండా ఎండిపోయినట్టుగా ఉంటే గోరింటాకు ఎర్రగా రాకుండా, అంటే రెడ్ కలర్లో రాకుండా లైట్ కలర్లో వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తమలపాకులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇవి మన కిచెన్లో దొరికేవే కదండి, బయట నుంచి కొనేవి కూడా ఏం లేవు. ఓకేనా? ఈ విధంగా కొంచెం పసుపును వేసుకోవాలి. దీంట్లోనే నేను ఇప్పుడు మన సీక్రెట్ అనేది చూపిస్తున్నాను చూడండి. గోరింటాకు అంటే తమలపాకుతోటి గోరింటాకు ఎర్రగా పండడానికి ఏం సీక్రెట్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇదే మన మెయిన్ సీక్రెట్ అనమాట. పాన్ సున్నము. ఇది ఎక్కువగా పాన్లు అమ్మే చోట దొరుకుతుంది. ఇదేంటంటే పాన్లాగా చుట్టి నోట్లో పెట్టుకొని తిన్నప్పుడు నోరంతా కూడా చాలా రెడ్ కలర్లో అవుతుంది. మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా. సో ఇదేంటంటే ఇప్పుడు నేను చేతుల కోసం తయారు చేస్తున్నాను కాబట్టి కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ ఇది కూడా కలిపి నేను చేతుల కోసం చూపిస్తున్నాను. ఇలా తీసుకున్న ఈ పాన్ సున్నాన్ని ఒక స్పూన్ వరకు ఈ తమలపాకులో వేసుకుంటున్నానండి. కనిపిస్తుంది కదా. మీరు ఎక్కువ గోరింటాకు తయారు చేసుకునేటప్పుడు కాస్త ఎక్కువగా వేసుకోండి క్వాంటిటీ అనేది, లేదంటే తక్కువగా గోరింటాకు తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఇది పెద్ద కాస్ట్ కూడా ఏముండదండి, మనకి పాన్లు అమ్మే దగ్గర ఎక్కువగా దొరుకుతుంది అనమాట. ఇది ప్యాకెట్ వచ్చేసి 20 రూపీసే అండి. కాకపోతే చూడండి ఎక్కువగా వచ్చింది. మనకి గోరింటాకు ఎప్పుడైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఈజీగా ట్రై చేయొచ్చు అని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మిక్సీలో వేసుకున్న తర్వాత చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇందుట్లో కొద్దిగా వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. మనకి రసం అనేది రావాలన్నమాట. ఈ తమలపాకులో నుంచి కొంచెం, ఎక్కువగా కాదు, కొంచెం వాటర్ని పోసుకోవాలి. లైట్గా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత కింద ఒక బౌల్ని పెట్టుకొని చక్కగా ఒక స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలండి. కనిపిస్తుంది కదా వీడియోలో. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకి పైన పిప్పంతా ఆగిపోతుంది, కింద రసం వచ్చేస్తుంది అనమాట. ఇలా ఏదైనా ఒక స్పూన్ తీసుకొని చక్కగా ఇలా ఒత్తారంటే లోపల ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, అదంతా కూడా కింద బౌల్లోకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి, నేను ఇక్కడ మీకు చూపించడం కోసం కాబట్టి కొంచెం తయారు చేసి చూపిస్తున్నాను. మీరు అనుకోండి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు, అందరం పెట్టుకోవాలి, రెండు చేతులకు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎక్స్ట్రా తయారు చేసుకోండి. సో ఇక ఈ పిప్పంతా కూడా పడేసుకోవాలంటే దీంతో మనకేం అవసరం లేదు, ఓన్లీ ఈ తమలపాకు రసంతో మనకు అవసరం అనమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటనేది చూపిస్తున్నాను. ఇదైతే ఎటువంటి కెమికల్ లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నామండి. జస్ట్ 5 నిమిషాల్లో పిల్లలు కూడా ఎంచక్కా తయారు చేసుకోవచ్చు, ఆరాంగా చేతులు పెట్టుకోవచ్చు అనమాట. పాన్ సున్నం అనేది కెమికల్ కాదు కదా, అది మనం ఆల్రెడీ తింటాం కాబట్టి సో అది మన చేతులకి ఏమంత ప్రాబ్లం అయితే కాదండి, ఎవరికైనా ఈజీగా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం కుంకుమను అయితే కలుపుకుంటున్నానండి.
అయితే
చాలామంది కెమికల్ లేకుండా చూపిస్తున్నా అన్నావు కదక్క, మరి ఇక్కడ కుంకుమను వాడుతున్నావు అది కెమికల్ కాదా అంటారేమో అండి. ఇది అసలు కెమికల్ కాదు, ఎందుకంటే ఇది న్యాచురల్గా నేను ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసుకున్న కుంకుమ. మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాయండి కుంకుమను ఎలా తయారు చేసుకోవాలో, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. సో కెమికల్ లేకుండా తయారు చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అలాంటిది మళ్ళీ కెమికల్ ఉన్న కుంకుమను ఎలా వాడతా చెప్పండి. సో ఈ విధంగా కుంకుమ అనేది తగినంత వేసుకోవాలి, అంటే మనకి గోరింటాకు పెట్టుకునే వీలుగా ఉండేలాగా కుంకుమను కూడా కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం మిక్స్ చేసుకుంటుంటేనే మన చేతి మీద వేలు మీద ఎర్రగా అయిపోతుందండి. కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను వేలుతోటి ఇలా మిక్స్ చేసి చూపిస్తున్నాను మీకు చూపించడం కోసం.
అలా పట్టుకుంటేనే రెడ్ కలర్ అయిపోతుంది అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకోండి ఇంకా డార్క్ కలర్ అవుతుంది, అంటే ప్యూర్ రెడ్ కలర్ అయితే వస్తుంది. అలా పెట్టి ఇలా కడిగేసుకుంటే లైట్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. కనిపిస్తుంది కదా. ఈ విధంగా మీరు ఈజీగా తయారు చేసుకోవడమే. కిందుట్లో ఏం కలపాల్సిన పని లేదండి. ఇలా తయారు చేసుకున్న దాంతో అందంగా మీకు నచ్చినట్టుగా మీకు వచ్చినట్టుగా మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చండి. పెన్ తోటి అవుట్లైన్ డ్రా చేసుకుని డిజైన్స్ లాగా వేసుకోండి. ఇక్కడ నేనైతే సింపుల్ డిజైన్ అయితే ఒకటి చూపిస్తున్నాను, మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. లేదంటే ఇంకా బాగా వేసుకునే వాళ్ళైతే ఎంచక్క మీకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. డిజైన్స్ రాని వాళ్ళు కూడా ఎంచక్క చందమామ చుక్కలు పెట్టుకొని రౌండ్ అప్ అట్లా పెడతారు కదా, అట్లా కూడా పెట్టుకోవచ్చు. గోరింటాకుతో మనం పెట్టుకుంటాం కదా, ఆ విధంగా ఆ డిజైన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సింపుల్గా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే ఈ డిజైన్ చూపిస్తున్నానండి. ఇంత చేయాలా ఈ గోరింటాకు కోసం? ఒక 10 రూపాయలు పెడితే కోన్ వస్తుంది, లేకపోతే ఇంటి ముందు చెట్టుకున్న గోరింటాకు తెంపుకొని పెట్టుకోవచ్చు కదా అని చాలామంది కామెంట్స్లో పెడతారండి, నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే మీకు స్టార్టింగ్లోనే చెప్పా కదా, మనకి గోరింటాకు అనేది ఇన్ని విధాలుగా తయారు చేసి పెట్టుకోవచ్చు అనేది మెయిన్ మీకు తెలుస్తుంది అనమాట. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, సో తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. మళ్ళీ ఇది చూసిన తర్వాత ఇంత చేయాలా కింద కామెంట్స్లో పెడతా ఉంటారనమాట, కోన్ తోటి అయిపోతుంది కదా అక్క, ఇంత రిస్క్ తీసుకోవాలని. ఇందుట్లో రిస్క్ ఏం లేదండి. సో మీకు ఒక ఐడియా ఉంటుంది, తెలుస్తుంది అని చెప్పి మెయిన్ ఇన్ని విధాలుగా నేను గోరింటాకు అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. మీకు ఒకవేళ పెట్టుకోవాలి అనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేసేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి. ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో వీడియో అప్లోడ్ చేయడం వెంటనే చూస్తున్నారు, లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్లు కూడా చాలా వరకు యాడ్ అయిపోతున్నారు అనమాట. సో మీరు ఇంతగా నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అంటే కొత్త రకంగా మీకు ఏ విధంగా చూపించాలనేది చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మీ అందరికీ షేర్ చేయడం కోసం. అంటే గోరింటాకులోనే చాలా రకాల మెథడ్స్లో చూపిస్తున్నాను మీ అందరికీ. ఎక్కువగా మన ఛానల్లో ఇష్టపడేవి గోరింటాకు వీడియోసే అండి. ఎప్పుడు అప్లోడ్ చేసినా కానీ వెంటనే చూస్తారు, షేర్ చేస్తారు, లైక్ చేస్తారు. సో ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు నాకు కూడా ఇంకా డిఫరెంట్గా మీ అందరికీ చూపించాలని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీకు ఇంకా నాకు తెలిసినంత వరకు షేర్ చేస్తానండి వీడియోస్ అనేవి. ఈ గోరింటాకు వీడియోస్ని ఇంకా రకరకాల మెథడ్స్లో ఎలా తయారు చేసి పెట్టుకోవాలో చూపిస్తాను. అండ్ మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా షేర్ చేయండి ఫ్రెండ్స్. అవి కూడా నేను ట్రై చేసి మీకు వర్క్ అయితే మాత్రం ఖచ్చితంగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తానండి. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో నాకు తెలిసినంత వరకు కూడా మీ అందరికీ షేర్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియోని కూడా తప్పకుండా మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ యాడ్ చేస్తున్నానండి. డిజైన్ అనేది మీకు ఎలా పెట్టుకోవాలో నీట్గా అనేది కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ నుంచి నేను డిజైన్ మ్యూజిక్ని యాడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా.
చూసారు కదండి, ఇలా మంచి మంచి డిజైన్స్ అనేవి మన హ్యాండ్స్ మీద అయితే వేసుకోవచ్చు అనమాట. మీకు వచ్చిన డిజైన్స్ మీకు నచ్చినట్టుగా మీరైతే వేసుకోవచ్చు. ఇది పెట్టుకున్న తర్వాత 3-4 డేస్ వరకు అయితే ఎంచక్కా ఆగుతుందండి. అంతకంటే ఎక్కువ రోజులు అయితే ఉండదు, ఎందుకంటే ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి అంతకంటే ఎక్కువ రోజులు ఉండదు. మ్యాక్సిమం అంతకంటే ఎక్కువ రోజులు కూడా ఎవరు ఉంచుకోరులేండి. ఒక్కరోజు ఏదైనా మనకి స్పెషల్ అకేషన్స్ ఉన్న ఫంక్షన్స్ ఉన్నా అంతకంటే ఎక్కువ రోజులు అయితే ఉంచుకోం కదా. సో అలా పెట్టుకొని ఇలా కడిగేసుకోవడమే అనమాట. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదండి డ్రై అయిపోవడానికి. ఒక్క 5 మినిట్స్లోనే మనకి ఈజీగా డ్రై అయిపోతుంది. వాటర్లో పెట్టి కడిగేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి, ఎంత రెడ్ కలర్లో ఎంత బాగుంటుందో అసలు. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా వాటర్లో పెట్టి కడిగేసిన తర్వాత కూడా మనకి కలర్ అనేది అస్సలు పోదు. చూడండి ఇక్కడ చూసారు కదండి, నేను వాటర్లో పెట్టి కడిగేసిన తర్వాత కూడా చూపించాను, కలర్ అనేది కొంచెం కూడా పోలేదు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా సోప్ పెట్టి రుద్దకుండా వాటర్లో పెట్టి కడగకుండా ఉంటే మనకి ఎంచక్కా 3-4 డేస్ వరకు ఈ గోరింటాకు అనేది ఆగుతుంది అనమాట. మరి ఇవాళ వీడియోలో తమలపాకుతో తయారు చేసిన గోరింటాకు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేసేసేయండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి. మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ బెల్ బటన్ అనేది యాక్టివేట్లో పెట్టుకోవట్లేదు. ఖచ్చితంగా బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను ఏ వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఓపెన్ చేసుకొని చూడొచ్చు అనమాట. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thanks for watching. Bye bye.